దీనికి మేము ఎక్కడ ఉంటాం సార్? అయినా కోయిస్తాను రాత్రి. ఆ మంచుకి ఆ ధాన్యం కూడా పడిపోతుంది. మరి రాత్రి ఎందుకు సార్ కోయించాలి? మరి రైతులను రాత్రి ఎందుకు వేయాలి? లేదంటే వాళ్ళు వెళ్ళిపోతామంటారు మిషన్ తీసుకొని. మరేమి మరి?
ఓకే, మీకు ఏం కావాలి ప్రభుత్వం దగ్గర నుంచి?
ఒక మండలంకి ఒకటో రెండో మిషన్ సప్లై చేయొచ్చు కదా సార్, మా డబ్బులతోనే అలా చేయొచ్చు కదా. మరి సబ్సిడీ మిషన్లు ఇచ్చినా సరే వీళ్ళు దోచేసుకుంటున్నారు. ఒక మేనేజర్ అంటే ఒక ఓనరు మిషన్ కొన్న తర్వాత మీకు ఇస్తున్నారు 1500కి, మీరు కమిషన్ తీసుకుని ఇంకో వాళ్ళకి ఇంకొక 300 గంటకి, ఆయనకి అలాగలాగలా 3000 అయిపోతుంది. మరి రైతులకి డైరెక్ట్ పెట్టి డైరెక్ట్ మా దగ్గర డబ్బులు తీసుకోవచ్చు కదా, అది తక్కువలో ఉంది కదా. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఇప్పుడే కాదు, సంవత్సరాల నుంచి వస్తుంది. కాకపోతే ఈరోజు ముందుకు వచ్చింది.
ఇది ఒక మండల్ ప్లేస్లో ఈ మిషన్ కొని ఎవరు ముందు డబ్బు కడితే అది సేల్ చేయాలా?
రైతు సంఘాలు ఉన్నాయి కదా, రైతు సంఘాలు ఉన్నాయి కదా, రైతు సంఘాలకి ఇస్తే మా డబ్బులు అందులో కదా పడతాయి, బ్యాంకుల్లో పడతాయి కదా.
మార్కెట్ యార్డ్ నుంచి కూడా కొనిపించవచ్చండి. ఏఎంసీలు ఉన్నారు కదండి, మార్కెట్ యార్డు దగ్గర డబ్బులు ఉంటాయి.
ఒక మోడల్ మీద చేయాలి. మండలం మీ జిల్లాయే కదా అచ్చెన్నాయుడు గారు.
అన్ని జిల్లాల్లో సార్, అన్ని జిల్లాలు కూడా.
ఓకే.